స్టార్ మాలో ప్రసారమవుతున్న కార్తీకదీపం సీరియల్ గత 4 సంవత్సరాల నుంచి టాప్ రేటింగ్లో దూసుకెళ్తున్న సంగతి మన అందరికీ తెలిసిందే. అయితే ఈ సీరియల్ నటిస్తున్న ప్రతి ఒక్కరు మంచి గుర్తింపునైతే సంపాదించుకున్నారు. ఈ సీరియల్ మా టీవీలో ప్రసారమవుతున్న ఈ సీరియల్ టాప్ సీరియల్గా టాప్ లిస్ట్లో నిలిచింది ప్రతిసారి. అయితే ఫస్ట్ జనరేషన్ ముగిసిన కాంచి సీరియల్ టాప్ రేటింగ్ అయితే పడిపోయాయని చెప్పవచ్చు. అయితే కార్తీకదీపం సీరియల్ టీం మళ్ళీ మోనితను వంటలక్కను మళ్ళీ సీరియల్లో రీ ఎంట్రీ అయితే ఇస్తున్నారని తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని వంటలక్క కూడా అఫీషియల్గా అనౌన్స్ చేసింది. అయితే కార్తీకదీపం సీరియల్లో ప్రోమో అయితే బాగా వైరల్ అవుతుంది. దానిలో వంటలక్క యాక్సిడెంట్ నుంచి కోలుకొని తన కోమాలోంచి మళ్ళీ తేరుకొని తన గతాన్ని గుర్తు చేసుకొని బెడ్ మీద లేచి కూర్చున్నట్లు ప్రోమో అయితే విడుదలవుతుంది. దీంతో వంటలక్క రీ ఎంట్రీతో కార్తీక దీపంలో రీ ఎంట్రీతో అభిమానులంతా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ